OGTT అంటే ఏంటి? ఈ టెస్ట్ ఎందుకు చేస్తారు ప్రెగ్నెన్సీలో? ఈ టెస్ట్ ఎలా చేస్తారు? OGTT అంటే ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్. ఈ టెస్ట్ ఎందుకు చేస్తారు? ప్రెగ్నెన్సీలో మీకు డయాబెటీస్ వచ్చే అవకాశం ఉందా లేదా తెలుసుకోవడానికి మీ డాక్టర్ ఈ OGTT test అనేది ఒక స్క్రీనింగ్ టెస్ట్ లాగా చేస్తారు. ఈ టెస్ట్ ఎలా చేస్తారు? గర్భిణీ స్త్రీలు పొద్దున్నే ఖాళీ కడుపుతో ల్యాబ్ కి వెళ్ళాలి. ఫస్ట్ ఒక బ్లడ్ శాంపిల్ తీస్తారు. దాని తర్వాత ల్యాబ్ లో మీకు 75 గ్రామ్స్ గ్లూకోజ్ తాగడానికి ఇస్తారు. దాని తర్వాత 1 గంట తర్వాత మళ్ళీ 2 గంటల తర్వాత రెండు బ్లడ్ శాంపిల్స్ తీస్తారు. ఈ బ్లడ్ శాంపిల్స్ లో వచ్చే blood sugar values recommended values కంటే ఎక్కువ ఉంటే మీ డాక్టర్ దీన్ని జెస్టేషనల్ డయాబెటీస్ కింద నిర్ధారిస్తారు. డయాబెటీస్ వచ్చే అవకాశం ఎవరిలో ఎక్కువగా ఉంటుంది? ఒకవేళ మీ ముందు ప్రెగ్నెన్సీలో గనక డయాబెటీస్ వచ్చినా, లేదా మీ తల్లిదండ్రులకి డయాబెటీస్ ఉన్నా, మీకు PCOD సమస్య లాంటిది ఉన్నా, మీ వయసు 35 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నా, లేదంటే మీరు లావుగా ఉన్నా డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.